మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి వైసీపీ పార్టీ నెల్లూరు పార్లమెంటు ఎన్నికల పరిశీలకులుగా నియమించడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ గోసల గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో కావలిలోని విష్ణువర్ధన్ రెడ్డి కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కావలికి వచ్చిన విష్ణువర్ధన్ రెడ్డి కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ కార్యక్రమంలో గోసల గోపాల్రెడ్డితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
అందరికి పెట్టు, అందరికి స్థాయిగా
వరుసగా వరుసగా పెడతారు రండి. చిన్నోళ్ళు పక్కరండి, బరోళ్ళు పోతారు.
కట్ చేసేదాన్ని.
వేణు నాకు కొంచెం పెద్ద
సార్, అందరూ కలర్ కలర్ పెట్టండి సార్.
నీకు క్రీమ్ ఎక్కువ వచ్చింది.
బాబ్జీ బాబ్జీ
క్రీమ్ లేదు, క్రీమ్ లేదు, క్రీమ్ తీసేసి అంతేనా? మా మాత్రం తినకపోతే ఎట్టా?
అన్నా, ఇటు తిరగనా, ఇటు తిరగనా అన్నా, ఇటు తిరగనా? ఆడికెళ్ళి తిరిగితే.